చర్చకు సిద్ధమా అని చెప్పేసి ప్రశ్నిస్తున్నారు. అసలు ఇంతవరకు అభివృద్ధి కార్యక్రమాలు ఏం చేశాడో చెప్పాలని చెప్పేసి చెప్తున్నారు.
అంటే గంత బుద్ధి లేని గవర్నమెంట్ ఉంది ఇక్కడ. బుద్ధి లేని గవర్నమెంట్ ఉన్న కాడ ఏముంటుంది చెప్పండి. ఒకసారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్న ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం. టీఆర్ఎస్ ప్రభుత్వానికి రాష్ట్రమంతా అభివృద్ధి చేయమని చెప్పించింది, కానీ వాళ్ళకు నచ్చిన నియోజకవర్గాలకు అభివృద్ధి చేయమని చెప్పించిందా? కేసీఆర్ గారి కాన్స్టిట్యున్సీ గజ్వేల్లో, హరీష్ రావు గారి కాన్స్టిట్యున్సీ సిద్దిపేటలో, వాళ్ళ కొడుకు కాన్స్టిట్యున్సీ సిరిసిల్లలో అభివృద్ధి చేయమని ఇచ్చిందా? తెలంగాణ ప్రజానీకాన్ని అందరినీ చల్లగా చూడమని చెప్పింది. ఇవాళ నేను ఎమ్మెల్యే ఉన్నాను, నేను సపోజ్ నాకు ఊర్లో ఒక ఊర్లో ఓట్లు ఎక్కువ వస్తాయి, ఒక ఊర్లో తక్కువ వస్తాయి. ఒకరు ఓటు వేస్తారు, ఒకరు ఓటు వేయరు. అంత మాత్రాన అందరినీ ఒకే రకంగా చూసడం బంద్ చేస్తాను నేను? నాకున్న జ్ఞానం ఏంటంటే నా హుజురాబాద్ నియోజకవర్గంలో నాకు వ్యతిరేకంగా ఓట్లు వేసినప్పటికీ కూడా ఈ హుజురాబాద్ నియోజకవర్గాన్ని చల్లగా చూసుకునే బాధ్యత నాది. అన్ని కులాలను, అన్ని వర్గాలను, అన్ని మతాలను, అన్ని పార్టీల వాళ్ళని కూడా చల్లగా చూసుకునే బాధ్యత నాది. ఆ జ్ఞానం లేదు కదా కేసీఆర్ గారికి, ఆ సోయి లేదు కదా కేసీఆర్ గారికి. ఎన్నికల ముందు వచ్చిండ్రు, ఇచ్చిండ్రు. ఇవాళ అభివృద్ధి కేసీఆర్ తన ఫామ్ హౌస్ అమ్మి డబ్బులు ఇస్తాడా? ఈటల రాజేందర్ అంటాడు తన కోళ్ళ ఫారం అమ్మి డబ్బులు ఇస్తాడా? ప్రజలు కట్టిన పన్నుల డబ్బును నా హుజురాబాద్ ప్రజలు పన్ను కడతలేరా? మా వాళ్ళు పెట్రోల్ పోయించుకుంటలేరా? మా వాళ్ళు సైకిల్ మోటార్ కొంటలేరా? మా వాళ్ళు కార్లు కొంటలేరా? మా వాళ్ళు పన్నులు కడతలేరా? మా దగ్గర మద్యం షాపులు ఓపెన్ లేవా? మా దగ్గర బెల్ట్ షాపులు లేవా? మేము గవర్నమెంట్ పైసలు ఇస్తలేమా? ఇస్తున్నాను. మా పైసలు పొందే ప్రభుత్వం మా దగ్గర ఎందుకు అభివృద్ధి చేయదు? జీవోలు ఇవ్వవలసింది మంత్రులు, ప్రభుత్వం, గుర్తుపెట్టుకోండి. నీకు బాధ్యత లేదు, జిమ్మదారితనం లేదు, అంటే సంకుచితమైన వాళ్ళు మీరు. ఒక మాట చెప్పాలంటే రాష్ట్రాన్ని సంపూర్ణంగా మొత్తంగా పాలించే నైతిక హక్కు లేదు. ఆ రోజు కిరణ్ కుమార్ కూడా గిట్నే అన్నాడు, నీకు ఒక రూపాయి అయినా నీ అబ్బా జాగీర్ కాదు ముఖ్యమంత్రి, just you are the servant to the state అని చెప్పిన. నువ్వు జీతగాడివి మాత్రమే ఈ రాష్ట్రానికి, ప్రజలు కట్టిన డబ్బుకి కాపలదారు మాత్రమే అని చెప్పిన నేను. ఇవాళ కూడా కేసీఆర్ అదే చెప్తున్నా, నీ అబ్బా జాగీర్ కాదు, నీ తాత జాగీర్ కాదు ఇది. మమ్మల్ని నోరు తెరిపిస్తున్నావు అనవసరంగా, నువ్వు చిల్లర పని చేస్తున్నావు, ప్రతిపక్షాన్ని చెరబడుతున్నావు, ప్రతిపక్షాల గొంతులు నొక్కుతున్నావు, ప్రతిపక్షాల నాయకుల మీద కేసులు పెడుతున్నావు, జైలుకు పంపుతున్నావు, నరకం చూపిస్తున్నావు. నువ్వు అనుకుంటున్నావు ఎలా ఎక్కువ ఎలకం సాగుతా అని చెప్పి. ఇందిరాగాంధీ కూడా చూసింది దేశం, ఎమర్జెన్సీ పెట్టి మొత్తం హక్కులు హరించినప్పుడు దిమ్మ తిరిగేటట్టు కొట్టిండ్రు. ఇవాళ కూడా అప్రకటిత ఎమర్జెన్సీ కొనసాగుతుంది. ప్రతిపక్షాలు గెలిచిన దగ్గర, వాళ్ళకు లొంగని దగ్గర, వాళ్ళకు సరెండర్ కాని దగ్గర, వాళ్ళ తప్పుల్ని ఎత్తి చూపే దగ్గర ఇవాళ చెరబట్టే ప్రయత్నం చేస్తున్నారు.